MRPS అధినేత మందకృష్ణ మాదిగ గారి రాష్ట్ర పర్యటన ప్రారంభమైంది. ముందుగా తెలంగాణలోని ఖమ్మం జిల్లాలోని అంబేద్కర్ భవన్లో ఈరోజు ఖమ్మం జిల్లా MRPS MSP అనుబంధ సంఘాల ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతుంది. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి జరిగిన విచారణ తదితర అంశాలపై, అదేవిధంగా రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలనే విషయం మీద కూడా మరి సుదీర్ఘంగా సమావేశం జరుగుతుంది. దీనికి మాజీ నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గం సంబంధించి MRPS MSP శ్రేణులు భారీగా పాల్గొన్నారు. అదే కాకుండా ఈరోజు వరంగల్లోని ఒక MRPS నాయకుని కూతురి పెళ్ళికి కూడా మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యి నూతన వధూవరులను ఆశీర్వదించారు. అదేవిధంగా రేపు ఉమ్మడి గుంటూరు జిల్లాలోని ఇప్పుడు పల్నాడు జిల్లా రాజధాని అయిన పల్నాడు జిల్లా ముఖ్య కేంద్రమైన నర్సరావుపేటలో రేపు ఉమ్మడి గుంటూరు జిల్లా MRPS MSP ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతుంది. సాయంత్రం కృష్ణా జిల్లాలోని విజయవాడలోని అజిత్ సింగ్ నగర్లో గల ఒక ఫంక్షన్ హాల్లో కూడా ఉమ్మడి కృష్ణా జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇటీవల కాలంలో సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణపై వాదనలు జరిగిన తర్వాత జరుగుతున్న ఈ జిల్లా సమావేశాల సందర్భంగా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ తుది దశకు చేరుకున్న నేపథ్యంలో జరిగే సమావేశాలు కీలకంగా మారనున్నాయి. అదేవిధంగా ఆంధ్ర, తెలంగాణతో పాటు దక్షిణ భారతదేశంలో కూడా MRPS ఎవరికి మద్దతు ఇవ్వబోతుందనే దాని మీద కూడా సుదీర్ఘంగా చర్చలు జరుపుతున్నారు, సమావేశాలు జరుగుతున్నాయి.